India will identify, track and punish every terrorist.
Bharat Pak సరిహద్దుల్లో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. నియంత్రణ రేఖ వద్ద పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. భారత గస్తీ దళాల మీద కాల్పులకు తెగబడింది. ఇండియన్ ఆర్మీ దానిని తిప్పికొట్టింది. ఉగ్రవాదుల కోసం సైన్యం భారీ స్థాయిలో కూంబింగ్ చేస్తున్నారు. దాడిలో పాల్గొన్న వారిగా భావిస్తున్న ఉగ్రవాది ఇంటిని సైన్యం పేల్చివేసింది. రెండు దేశాల నిర్ణయాలతో బోర్డర్లో ఉద్రిక్తత పెరుగుతోంది. ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. అటు కఠినంగా దౌత్యపరమైన నిర్ణయాలు కొనసాగుతున్నాయి. ఈ సమయంలో ఆర్మీ చీఫ్ పహల్గాం చేరుకుంటున్నారు. భారత్ పాక్ తీసుకున్న దౌత్యపరమైన నిర్ణయాలతో ఉత్కంఠ పెరుగుతోంది. నియంత్రణ రేఖ వద్ద పాక్ కాల్పులకు దిగింది. దానికి భారత సైన్యం ధీటుగా స్పందించింది. అటు జమ్మూ అండ్ కాశ్మీర్లోని బందీపోరా జిల్లాలో శుక్రవారం ఉగ్రవాదులు భద్రతా దళాల మధ్య జరిగిన కాల్పులు ఎన్కౌంటర్కు దారితీశాయి. కుల్నార్ బాజీపోరా ప్రాంతంలో ఉగ్రవాదులు ఉన్నారనే నిఘా వర్గాల సమాచారం మేరకు భద్రతా సిబ్బంది కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. ఈ ఆపరేషన్ సమయంలోనే ఆ ప్రాంతంలో నక్కి ఉన్న ఉగ్రవాదులు భద్రతా దళాలను చుట్టుముట్టి కాల్పులకు తెగబడ్డారు. దీంతో సైనికులు అంతే ధీటుగా ప్రతీకార చర్యకు దిగారు. ఇరు వర్గాల నడుమ పెద్ద ఎత్తున కాల్పులు జరిగాయి. మరోవైపు పహల్గాం దాడిలో ఒకడిగా భావిస్తున్న ఉగ్రవాది ఆసిఫ్ షేక్ ఇంటిని సైన్యం పేల్చివేసింది. మరోవైపు జమ్మూ కశ్మీర్లో పుల్వామా జిల్లాలోని ట్రాల్లోనూ జవాన్లు భారీ ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. మోంఘమా ప్రాంతంలో సోదాలు నిర్వహిస్తుండగా సమీపంలో అనుమానాస్పద వస్తువులు ఉన్నట్లు గుర్తించి వెంటనే అప్రమత్తమయ్యారు. రక్షణాత్మక ప్రదేశాలకు చేరుకునేసరికి ఒక ఇంట్లో నుంచి భారీ పేలుడు సంభవించింది. ఆ ఇల్లు ఆసిఫ్ షేక్ అనే ఉగ్రవాదిదని ఆర్మీ అధికారులు చెబుతున్నారు. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో మారణకాండ సృష్టించిన ఉగ్రవాదుల్లో ఆసిఫ్ షేక్ హస్తం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. దర్యాప్తులోనూ పోలీసులు అతడి పేరును చేర్చారు. ఇటు క్షిపణుల ప్రయోగంతో పరిస్థితి మరింత టెన్షన్గా మారుతోంది. వాయుసేన అప్రమత్తమవుతోంది. సరిహద్దుల్లో పెరుగుతున్న బలగాలతో ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ప్రధాని మోదీ పహల్గాం దాడి వెనుక ఉన్న వారిని వదిలేది లేదని తేల్చి చెప్పారు.
World. India will identify, track and punish every terrorist and their backers. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done.
The entire nation is firm in this resolve. Everyone who believes in humanity is with us. I thank the people of various countries and their leaders who have stood with us in this time.